సాధనే విజయం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్రంపై 30 ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు తెలుసుకుందాం. ప్రతి ప్రశ్న పోటీ పరీక్షలకు వచ్చే అవకాశం ఉన్నది. ముందుకు సాగుదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణం ఎంత? 1,62,975 చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తూర్పు దిశలో ఉన్న సముద్రం ఏది? బంగాళాఖాతం. ఆంధ్రప్రదేశ్లో పొడవైన నది ఏది? గోదావరి నది. గోదావరి నది ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించే ప్రదేశం పోలవరం ప్రాజెక్ట్ ఏరియా. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా కలిగిన జిల్లా ఏది? తూర్పుగోదావరి జిల్లా. ఆంధ్రప్రదేశ్లో కనిష్ట జనాభా కలిగిన జిల్లా ఏది? పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది? అమరావతి. teeraprantam పొడవు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కిలోమీటర్లు? 972 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక అడవి విస్తీర్ణం కలిగిన జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా. ఆంధ్రప్రదేశ్లో పొడవైన జలపాతం ఏది? ఎత్తిపోతల జలపాతం, చింతపల్లి. పెనుమంటూరు parvatasrenulu ఎక్కడ ఉన్నాయి? చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. నాగార్జున సాగర్ డ్యాం ఏ నదిపై నిర్మించబడింది? కృష్ణా నదిపై నిర్మించబడింది. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాఫీ ఉత్పత్తి చేసే ప్రదేశం అరకులోయ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో. పత్తి ఉత్పత్తి ముందున్న జిల్లా ఏది? గుంటూరు జిల్లా. శ్రీశైలం రిజర్వాయర్ ఏ నదిపై ఉంది? కృష్ణా నదిపై నిర్మించారు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సరస్సు ఏది? కొల్లేరు సరస్సు. కొల్లేరు సరస్సు ఏ రెండు జిల్లాలలో ఉంది? ఏలూరు మరియు కోనసీమ జిల్లాలలో ఉంది. వంశధార నది ఎక్కడ పుట్టింది? ఒడిశా రాష్ట్రంలోని కలహండి జిల్లాలో లాంజిగఢ్ సమీపంలో 400 మీటర్ల ఎత్తులో పుట్టింది. తుంగభద్రా నది ఎక్కడ పుట్టింది? కర్ణాటకలోని గంగమూలంలో తుంగభద్రా నది పుట్టింది. గిరిజన జనాభా ఎక్కువ ఉన్న జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్న పక్షి ఏది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షి పాలపిట్ట. దీనినే ఇండియన్ రోలర్ అని కూడా అంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్న వృక్షం ఏది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షం వేప చెట్టు. ఆంధ్రప్రదేశ్లో అతి ఎత్తైన పర్వతం ఏది? ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన పర్వతం ఆర్మాకొండ. దీనిని సీతమ్మకొండ అని కూడా అంటారు. ఇది 1680 మీటర్ల ఎత్తులో ఉంది. అమరావతి ఏ నది ఒడ్డున ఉంది? కృష్ణా నది ఒడ్డున అమరావతి ఉంది. ఆంధ్రప్రదేశ్లో పంటల విస్తీర్ణంలో మొదటి స్థానంలో ఉన్న పంట వరి పంట. ఆంధ్రప్రదేశ్లో తూర్పుఘాటు parvatasrenulu ఎక్కడ ఉన్నాయి? విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి జిల్లాలలో. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లా విస్తీర్ణ ప్రకారంగా ఏది? అల్లూరి సీతారామరాజు జిల్లా. ఆంధ్రప్రదేశ్లో మామిడి ఉత్పత్తిలో ముందున్న జిల్లా చిత్తూరు జిల్లా.
తూర్పుగోదావరి జిల్లాలో ప్రధాన నది ఏది? గోదావరి నది. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పోర్టు ఏది? విశాఖపట్నం పోర్ట్. ముఖ్యమైన ప్రశ్నలు. మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే విజయానికి అంత దగ్గర పడతారు.